అందరికీ నమస్తే అండి. నిన్న మహా న్యూస్ ఆఫీస్ మీద దాడి జరిగింది. నిజంగా దాడి జరగడం తప్పే. దాడిని అందరూ ముక్త ఖండంతో ఖండించాలి. ఒక న్యూస్ ఛానల్ ఆఫీస్ మీద దాడి చేయడం ఏంటి? ఎంత కండకావరం ఆ పార్టీ వాళ్ళకి. సో ఆ దాడిని ఇమీడియట్గా నారా లోకేష్ గారు ఖండించారు, పవన్ కళ్యాణ్ గారు ఖండించారు, చంద్రబాబు నాయుడు గారు ఖండించారు, మీడియా పెద్దలు, రాజకీయ పెద్దలు అందరూ ఖండించారు. మరి ఒక నెల రోజుల కిందట సాక్షి ఆఫీసుల మీద దాడి జరిగింది. మరి ఈ నాయకులు ఆ సాక్షి ఆఫీస్ మీద జరిగిన దాడిని ఖండించారా? ప్రజాస్వామ్యంలో మీడియా ఆఫీసుల మీద దాడి సరికాదు, దాడులు చేయకూడదు, ఏదైనా పత్రికల్లో తప్పుడు వార్తలు వస్తే, మీడియాలో తప్పుడు వార్తలు వస్తే న్యాయపరంగా ఎదుర్కోవాలి, చట్టపరంగా ఎదుర్కోవాలి, అంతే తప్ప దాడులు సరికాదు అని నారా లోకేష్ గారు తన ట్వీట్లో సెలవిచ్చారు. మరి అదే సెలవు సాక్షి ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఎందుకు ఇవ్వలేదు? గత నెలలో సాక్షి ఆఫీసుల మీద దాడి జరిగాయి కదా, ఎందుకు అప్పుడు ఖండించలేదు? ఎందుకు అప్పుడు చెప్పలేదు ఇవే మాటలు? సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీడియాలు, పార్టీలు, కులాలు ఎవరికి వాళ్ళు అయిపోయారు. సో ప్రతి మీడియా కూడా ఏ పార్టీకి ఆ పార్టీ అయిపోయారు. సో ఇక్కడ సరే రాజకీయ పార్టీలకు భజన చేయడం ఆ మీడియాలకు అవసరం, తప్పదు. సో అదంతా స్టార్ హోటల్లో జరిగే వ్యవహారం. చూడండి, స్టార్ హోటల్స్లో సీక్రెట్ జరిగే వ్యవహారం ఉంటుంది కదా, అంతే పచ్చి. ఒకప్పుడు స్టార్ హోటల్స్లో జరిగేది, ఆ తర్వాత టార్చ్ లైట్ వేసుకొని హైవే మీద జరిగినట్టు ఎలా ఉంటుందో అంత పచ్చిగా ఉంది ఇప్పుడు మీడియా వ్యవహారం కావచ్చు, రాజకీయం కావచ్చు, వ్యవస్థలు ఏమీ బాలేవు. రాజ్యాంగ వ్యవస్థల్లో ఫోర్త్ ఎస్టేట్ అని అంటారు మీడియాకి, కానీ ఇప్పుడు మీడియాలో అంత విలువలు ఎక్కడున్నాయి? వాళ్ళు నష్టాల్లో ఉంటారు. ఏ ఛానల్ కూడా లాభాల్లో ఉండదండి. ఏ ఛానల్కి కూడా అఫీషియల్గా వచ్చిన రెవెన్యూ సరిపోదండి. వాళ్ళకు వచ్చిన అడ్వర్టైజ్మెంట్ల ద్వారా వచ్చిన రెవెన్యూ సరిపోదండి. ఖచ్చితంగా సైడ్ రెవెన్యూ కావాల్సిందేనండి. నేను మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి మాట్లాడుతున్నా. మరి నీ ఛానల్ ఎలా రన్ అవుతుందని చాలామంది అడగొచ్చు. యూట్యూబ్ ఛానల్ మాకేం పెద్ద ఖర్చు ఉండదు, ప్లస్ పైగా మాకు వస్తున్న వ్యూస్కి బ్రహ్మాండంగా ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, మెయిన్ స్ట్రీమ్ మీడియా పెట్టాలంటే, శాటిలైట్ మీడియా పెట్టాలంటే, శాటిలైట్ నడపాలి అంటే నెలకు సుమారుగా ఖచ్చితంగా మినిమం తక్కువలో తక్కువ కోటి రూపాయలు ఖర్చు అవుద్ది. కానీ రెవెన్యూ ద్వారా, అడ్వర్టైజ్మెంట్ల ద్వారా 40-50 లక్షల కంటే ఎక్కువ రాదు. సో ఇలా ఏ మీడియా కూడా లాభాల్లో ఉండదు. కానీ మీడియాని ఎలా నడుపుతారంటే ఏ పార్టీ ద్వారానో, పార్టీ ఫండింగ్ ద్వారానో, పొలిటీషియన్ ఫండింగ్ ద్వారానో, కార్పొరేట్ ఫండింగ్ ద్వారానో, ఎవరినో బెదిరించో భయపెట్టో సెటిల్మెంట్లు చేసో నడిపిస్తారు. అందరిది అదే తంత. ఇప్పుడున్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలు అన్నీ కూడా ఏదో ఒక పార్టీ చంకన చేరాల్సిందే. నేను మీడియా ఛానల్ పెడతాను, నేను స్వతంత్రంగా రన్ చేస్తానంటే ఏడవలేరు, అవదు, జేబులో డబ్బులు పెట్టలేరు. అందుకే మనం చూడండి, మన తెలుగులో ఉన్న ప్రతి మీడియా ఏదో ఒక పార్టీ వైపు ఉంటుంది, ప్రతి మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా వాళ్ళకి తప్పదు. సో ఇక్కడ ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, అప్పుడు వాళ్ళు ఖండిస్తున్నారు, వీళ్ళు ఖండించట్లా. సో అవతల వాళ్ళ మీద దాడి చేసినప్పుడు వాళ్ళ వాళ్ళు ఖండిస్తున్నారు, వీళ్ళు ఖండించట్లా. సో ఇక్కడ జర్నలిస్ట్ జర్నలిస్టే, మీడియా మీడియానే. వాడికి ఉండే హక్కులే వీడికి కూడా ఉంటాయి, ఆ ఛానల్కి ఉండే హక్కులే వీళ్ళకి కూడా ఉంటాయి. సో దాడులు సరికాదు అన్నప్పుడు ఎవరూ దాడులు చేయకూడదు. సో సాక్షి ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఈ మహా న్యూస్లో ఖండించాల్సిందే. మహా న్యూస్లో దాడి జరిగినప్పుడు, ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు సాక్షి వాడో, TV9 వాడో, ఎన్టీవీ వాడో ఖండించాల్సిందే. సో ఇప్పుడు మహా న్యూస్ మీద దాడి జరిగిన వెంటనే ఓన్లీ ఏబిఎన్ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు, TV5 వాళ్ళు ఖండించి, సాక్షి మీద దాడి జరిగిన వెంటనే TV9 వాళ్ళు, ఎన్టీవీ వాళ్ళు ఖండించినప్పుడు ఏ పార్టీకి ఆ పార్టీ, ఏ కులానికి ఆ కులం, ఎవరి అవసరం వాళ్ళది. సో అలా మారిపోయిందంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇది రాజకీయ నాయకులు తప్పు కాదు, మీడియా తప్పే. జర్నలిజం అనేది ఒకప్పుడు ఇలా లేదు. సరే, పెద్ద పెద్ద ముద్ర మాటలు మనకు అవసరం లేదులే, జర్నలిజం విలువలు అదంతా కూడా మనం ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు. అంత విలువలు పాటించాల్సిన అవసరం ఎవరికి లేదు, పాటించలేరు. కానీ అట్లీస్ట్ మరీ బరి తెగింపు లేకుండా ఉంటే చాలు, మరీ ఓపెన్గా విలువలు వదిలేయకుండా ఉంటే చాలు. అలా వదిలేస్తే ఇలాగే ఉంటుంది. సరే, ఇంత చెప్తున్నాను కదా, ఒక పచ్చి విషయం చెప్పనా? మహా న్యూస్ అనేది ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా. వాళ్ళు పెట్టే థంబ్నైల్స్ ఎంత వరస్ట్గా ఉంటాయో తెలుసా? వాళ్ళ థంబ్నైల్స్ చూడండి, మహా న్యూస్లో వరస్ట్గా ఉంటాయి. ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా అయ్యి ఉండి, ఒక బాధ్యతాయుతమైన రిపోర్టింగు, జర్నలిస్టులు, ఒక పెద్ద వ్యవస్థ ఆ ఛానల్లో ఉండి ఆ థంబ్నైల్స్ పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెడతారు. ఒక క్వశ్చన్ మార్క్ పెడతారు, ఏదో ఒక పెద్ద సెన్సేషన్ లాగా ఒక పెద్ద సెన్సేషన్ బయటకు తీసుకొచ్చినట్టు పెడతారు. ఆ బిగ్ న్యూస్ ఒకటి అంతే, వాళ్ళు పిచ్చి థంబ్నైల్స్, ఫేక్ థంబ్నైల్స్. ఆర్టీవీ అంతే. పోనీ ఆర్టీవీ అంటే వాళ్ళు శాటిలైట్ ఛానల్ కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కాదు, వదిలేద్దాం. అది ఫస్ట్ నుంచి వాళ్ళది మరి వ్యవహారం దారుణంగానే ఉంది. వాళ్ళ కాంట్రవర్సీ కావాలి, సెన్సేషన్ కావాలి, గాసిప్స్ మాత్రమే కావాలి, కాబట్టి ఆర్టీవీని పక్కన పెట్టాను. బిగ్ న్యూస్ అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా, మరి వాళ్ళకి బాధ్యత లేదా? మహా న్యూస్ అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియా, వీళ్ళకేం బాధ్యత ఉంది? ఈవెన్ TV9 కూడా అంతే. అసలు మీడియాకి పట్టిన దరిద్రమే TV9 మొదటి నుంచి కూడా. ఈ ఫేక్ థంబ్నైల్స్, గాసిప్స్, హెడ్డింగ్లు, మసాలా వార్తలు. సో ఇప్పుడు దాన్ని పీక్స్కి తీసుకువెళ్ళి ఆ దరిద్రగొట్టు వ్యవహారాన్ని మరింత విస్తృతం చేస్తున్నది మహా న్యూస్. వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి థంబ్నైల్స్ చూడండి, ఫేక్ థంబ్నైల్స్, సెన్సేషన్ థంబ్నైల్సే ఉంటాయి, అందులో కంటెంట్ వేరేగా ఉంటుంది అనమాట. సో అందుకు టీఆర్ఎస్ వాళ్ళ కోపం వచ్చి కొట్టినట్టున్నారు. కొట్టడం తప్పే, దాడి చేయడం అనేది తప్పే. నిజంగా ఆఫీస్ మీద దాడి చేసే హక్కు ఎవరిచ్చారు? నిజంగా మీడియా మీద కోపం వస్తే చట్టపరం వెళ్ళండి, చట్టపరంగా లీగల్ నోటీసులు పంపించండి, డెఫమేషన్ వేసుకోండి, కోర్టులు కేసు పెట్టుకోండి, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోండి. ఇదే హక్కు సాక్షి వాళ్ళకే ఉంటుంది, TV9 వాళ్ళకి ఉంటుంది, TV5కి ఉంటుంది, మహా న్యూస్కి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది అనమాట. Thank you.